మంచి మాట చెప్తారు, awake, arise and never stop until you reach your goal. అంటే ఏదన్నా ఒక విషయం గురించి ఆలోచన చేయాలి ఫస్ట్. ఓకే, ఆలోచించడానికి భయపడద్దు ఎప్పుడు కూడా. ముందు ఆలోచన చేయాలి. ఆలోచన చేసి దానికోసం శ్రమించుకుంటూ పోతే ఖచ్చితంగా అది సాధించగలుగుతాం. మధ్యలో వదిలిపెడితే మాత్రం ఏది సాధించలేం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ ఉద్యమం. 60 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం సాగింది. ఎక్కడ కూడా మనం భయపడలేదు, ఆగిపోలేదు. ఆగిపోతే సాధించుకునేటోళ్ళం కాదు. ఇవాళ మన రాష్ట్రంలో మనం ఉన్నామంటే పట్టుదలతో ముందుకు పోయినాం. అట్లనే మీరు మీ క్లాస్లో ఉన్నారనుకోండి, ఒకసారి ఒకటో ర్యాంక్ వస్తుంది, నెక్స్ట్ టైంకు 10వ ర్యాంకుకు పడిపోతే మళ్ళీ భయపడకండి, మళ్ళీ కష్టపడండి, మళ్ళీ చదవండి, మళ్ళీ ముందుకెళ్ళండి. అంతేకాకుండా ఎప్పుడైనా కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా చాలా మంది ఆడపిల్లలు ఇక్కడ ఉన్నారు కాబట్టి సమస్యలు వస్తాయి, జీవితంలో చాలా సమస్యలు ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొనేటటువంటి ధైర్యం తప్పకుండా తెచ్చుకోవాలి. అట్లా ధైర్యం మీకు తెచ్చుకోవాలనిపించినప్పుడు ఒక్కసారి వచ్చి ఇక్కడ స్వామి వివేకానందని చూసి వెళ్ళండి, ఖచ్చితంగా ధైర్యం వస్తుంది. ఎట్లా అయితే అయినా మనం 150 ఏళ్ల తర్వాత కూడా తలుచుకుంటా ఉన్నామో, మీరు ధైర్యం తెచ్చుకొని మంచి పనులు చేస్తే మిమ్మల్ని కూడా ఖచ్చితంగా మీ గ్రామమే కాదు, ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశం కూడా తలుచుకుంటుంది అన్నటువంటి విషయాన్ని దయచేసి గమనించండి అని ఊరి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇంకొక విషయం, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఇప్పటికే చాలా మటుకు ఎమ్మెల్యే గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానమైనటువంటి మంచినీటి సమస్య వస్తుంటే కూడా అదే మాట్లాడుకుంటూ వచ్చినాం మేము. మంచినీటి సమస్య కావచ్చు, రోడ్లు కావచ్చు, ఆ అంశాలన్నిటి పట్ల కూడా పొలిటికల్గా మనం డెసిషన్స్ తీసుకుంటున్నాం. అతి త్వరలో కూడా ఇష్యూస్ సాల్వ్ చేస్తామని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. వీటితో పాటు వివేకానంద యువజన సంఘం చేసేటటువంటి ఏ కార్యక్రమాల్లో అయినా ఒక సోదరిగా మీకు అండగా ఉంటానని కూడా తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చి వివేకానంద ప్రతిమను మన మంచిప్ప గ్రామంలో నిలిపేటటువంటి అదృష్టాన్ని నాకు కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.